నల్లని మబ్బులన్నీ నిండుగా కమ్ముకొని వెన్నెలనిచ్చే చంద్రుణ్ణి దాచెనే, చల్లని వీచే గాలి.
హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు మరో టాపిక్తో మేము ముందుకు వచ్చేసానండి. ఆ మధ్య 2 రోజులు కొంచెం చల్లగా అనిపించిందండి. మళ్ళీ ఎండలు మామూలుగా అయితే లేవు, చాలా విపరీతంగా అయితే కాస్తున్నాయండి బాబు ఎండలు. మళ్ళీ మనం అందరం చల్ల చల్లని పానీయాలు తాగుతూ జాగ్రత్త పడవలసిందేనండి. ఇలాంటి బయట పనులన్నీ ఉదయాన్నే మనం 5 గంటలకే లేచి ముగించేసుకుని ఎండ వచ్చేటప్పటికైతే నీళ్ళలోనే ఉండాలండి. అసలు ఎండబారిన పడకూడదు. నాకైతే ఈ రోజు లేట్ అయిపోయిందండి. ఎండ వచ్చిన తర్వాత అయితే నేను వాకలు తుడిచి ముగ్గు పెడుతున్నాను. ఇంకొక 10 రోజుల్లో అయితే సెలవులు పూర్తి అయిపోతాయండి. పిల్లలు కాలేజీలకి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. మన హౌస్ వైఫ్ల పని మాత్రం ఎప్పుడూ అలా ఉంటూనే ఉంటుందండి. దానికి సెలవులు అంటూ ఉండవు. హౌస్ వైఫ్లకి అయితే ఎప్పుడు కూడా రెస్ట్ అనేది ఉండదండి. ఎండైనా వానైనా ఏ కాలమైనా ఇంక చేయవలసిందే.
అందుకే
అందుకనే కాలానికి తగ్గట్టుగా మనం చేసుకుంటూ పోవాలండి. ఇంట్లో పిల్లలకైతే సెలవులు, ఇంట్లో హస్బెండ్కి అయితే రిటైర్మెంట్లు ఉంటాయి. అదే ఆడవాళ్ళకైతే అలాంటివి ఏవి ఉండవు కదండి. నిత్యం శ్రమిస్తూనే ఉండాలి.
అందుకని
మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగిపోవడం అండి గృహిణి జీవితం. ఇక్కడైతే నేను ఎగ్స్ని అయితే టెస్ట్ చేస్తున్నానండి. ఎండాకాలం ఎక్కువ శాతం గుడ్లు పాడైపోతూ ఉంటాయి. వాటిని ఎలా మనం పాడవేయని తెలుసుకోవాలంటే అన్నిటిని ముందు వాటర్లో అయితే వేసేయాలండి.
వాటే
పైకి తేలిపోతాయండి పాడైపోయిన గుడ్లు అయితేను, మంచివి అయితే మునుగుతాయి. ఇదే అండి మన టెస్టింగ్. ఈ టెస్టింగ్ గురించి నాకు చిన్నతనంలోనే తెలుసండి. మా నాన్నగారు అయితే ఇలాగే చూసేవారు. గుడ్లు పిల్లల్ని పొదికించడానికి ఇలా టెస్టింగ్ చేసి పొట్టు కింద అయితే పెట్టేవారండి. అదే అనుభవంతో నేను ఇంట్లో గుడ్లు కూడా చెక్ చేస్తూ ఉంటాను.
ఇక్కడ
ఇక్కడైతే 10 ఎగ్స్ అయితే వేసానండి నేను. అందులో ఒక్కటి మాత్రమే పాడైపోయింది, అదైతే బయట పడేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. వీడియో మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని అయితే చేస్తున్నానండి. ఈ సమ్మర్లో తరచూ గుడ్లు పాడైపోతూనే ఉంటాయి. ఇలా చెక్ చేయండి మీరు కూడా. మంచిగా ఉన్నవైతే మునిగిపోతాయండి, బాగాలేనివైతే తేలుతాయి. ఇదే మంచివో చెడ్డవో తెలుసుకోవడం.
ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతండి ఏ వస్తువు కూడా పాడవకుండా చూసుకోగలం.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే సాయంత్రం స్నాక్స్గా బఠానీలు అలాగే పల్లీలు కూడా నానబెట్టేసిన తర్వాత పోపు పెట్టేసి అయితే ఇవ్వండి, చాలా బాగుంటుంది. హెల్తీ ఫుడ్
ప్రోటీన్ అయితే పుష్కలంగా ఉంటుందండి ఇందులో.
మా చిన్న అబ్బాయి అయితే వచ్చాడండి, వాడి కోసం నేను కూడా నానబెడుతున్నాను. ఇవి మనం ఉదయాన్నే నానబెట్టుకుంటే సాయంత్రం 4 గంటలకల్లా నానిపోతాయండి. అలాగే రేపు మార్నింగ్ టిఫిన్కి అయితే నేను పెసలు నానబెడుతున్నాను, పెసరట్టు వేస్తానండి. రేపు షార్ట్ వీడియోలో అయితే ఈ పెసరట్టు అయితే వచ్చేస్తుందండి, చూసేయండి. పెసలు రైసు అలాగే శుభ్రంగా నేను ముందు క్లీన్ చేసేసుకున్న తర్వాత నానబెట్టేసి రేపు ఉదయం వరకు అయితే ఉంచేస్తానండి, బాగా నానిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.